ఇక పార్ట్ 3. అయ్యా వి6 వెలుగు వివేకు చీకటి బాగోతం, కట్టలు పోసినా కలిసి రాలేదా? పైసల బలంతో క్యాడర్ను తిప్పుకున్న వివేక్ ఖర్చు పెంచి ఖరాబ్ చేశారని విమర్శలు. కొత్త నేతలలో హడావుడిపై పాత లీడర్ల గుర్రు. మంత్రి పదవిపై మంచిర్యాల జిల్లాలో లొల్లి. గ్రూపులుగా విడిపోయిన క్యాడర్ లీడర్లు. ఎంపీ టికెట్పై ఆశలు పెట్టుకున్న వివేక్ శ్రీధర్ బాబుతో చాలా కాలంగా వైరం. మంత్రిని ప్రసన్నం చేసుకునేందుకు అష్టకష్టాలు. పైసేమే పరమాత్మ హై, చేతిలో పైసలుంటే కొండ మీద కోతిని కూడా తీసుకురావచ్చని అంటుంటారు. అలాంటిది పదవులు తెచ్చుకోలేనా అని అనుకున్న ఓ లీడర్కు గట్టి శాఖే తగిలిందనే ప్రచారం జరుగుతుంది. అయితే తనకు మంత్రి పదవి లేకుంటే కొడుకు ఎంపీ టికెట్ కోసం తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఎవరికి పడితే వారికి ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు పంచిపెడుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయినా వివేక్ గండు కాలమే నడుస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చెప్పిన కదా, ఈ పెద్ద మనిషి మీ అందరికీ తెలుసు, తెలంగాణలో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వివేక్ వెంకటస్వామి ఈ పెద్ద మనిషిది. ఇగో ఈ పత్రిక ఆయనదే, వి6 ఛానల్ అనేది కూడా ఆయనదే. ఈ పత్రిక ఉన్న ఈ ఛానల్ ఏం చేస్తాయి అంటే తెలంగాణ ప్రజల మీద అక్కసు కక్కడం, తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ పార్టీని జాకీ పెట్టడి లేపడం, కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో ఏంది అంటే ఈయనకు మంత్రి పదవి కావడం కోసం ఏకంగా ఈయన ఏం చేసిండో తెలుసా? ఈయనే పార్కయ్య తోటలు ఉంటుంది, ఆ పార్కయ్య తోటల పక్కన 3 ఎకరాల ఎకరం భూమి రాసిస్తా అని చెప్పిండు. గింతగానం పైసల బలిపోయిందో ఎక్కడి నుండి వస్తుందో కూడా మనకు అర్థం కాని పరిస్థితి. మరి అంతగానం దినపత్రికలు ఛానళ్ళు పెడితే వస్తుందా, లేకపోతే రాజకీయ పార్టీల నుంచి ఏం చేస్తారు వీళ్ళు, ఏ పార్టీ సంపాదించులు, ఏం కథ అనేది జర ఆ పోలీసు శాఖకు సంబంధించిన ఇంటెలిజెన్స్లు వాళ్ళు వీళ్ళు నిఘా పెట్టి ఒకసారి దర్యాప్తు చేయాలని కోరాలి. మొన్నటిదాకా సోదాలు నడిచినాయి. ఈయన వీళ్ళ కొడుకు కోసం అహర్నిశలు, ఇటు ఈయనతోని వైరం అటు ఆయనతోని వైరం. ఈయన బాధ ఏంటంటే ఈయనకు మంత్రి పదవి అన్నా కావాలి, వాళ్ళ కొడుకు ఎంపీ టికెట్ అన్నా కావాలంట. అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి గుర్తుపెట్టుకోర్రి, ఏంది అంటే పూర్తిగా కూడా డబ్బు ఏంది పైసే పరమాత్మ హై అన్నాం చూడు, అదే జరిగిపోతుంది. ఈయన ఇబ్బడి ముబ్బడిగా ఎవ్వరు ఎంత అడుగుతా అంత ఇస్తున్నాడట. మరి ఏంది ఈయన కథ ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఈయన బాధ ఏంది అనేది ఆలోచించాలి. ఈయన డబ్బులు వంచి పదవులు తెచ్చుకుంటే రేపు పదవులను అడ్డం పెట్టుకుని ఎన్ని కోట్లు సంపాదించవచ్చు అనేది నెంబర్ 1 పాయింట్. ఈయనకు ఆల్రెడీ ఎమ్మెల్యే పదవి ఇచ్చు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చులు. ఇప్పుడు మంత్రి పదవి అన్న కావాలంటే రేపు పొద్దుగాల వాళ్ళ కొడుకు, ఇక ఎల్లుండి వాళ్ళ కోడలకు, అవతల ఎల్లుండి వాళ్ళ బిడ్డ ఇంకెవరన్నా ఉంటే వాళ్ళందరి పదవులు ఇచ్చుకుంటా ఓరి. కుటుంబ పాలన కాంగ్రెస్లో ఉన్నది తెలుస్తుంది. ఒక్కటే వారం రోజులు ఓపిక పట్టుర్రి. ఆ కుటుంబ పాలన మొత్తం బట్టలు చింపి ఇక్కడ చూపెట్టకపోతే నేను అడుగుర్రి, నేను చెప్తున్నా కదా. ఇక చూడుర్రి ఈయన ఎపిసోడ్ ఎట్లున్నదో.